ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు బుధవారం నాడు కర్నూలు జిల్లాలో పర్యటించి వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. గతంలో చంద్రబాబు కర్నూలు టూర్కు వచ్చినప్పుడు నందికొట్కూరు వైసీపీ ఎమ్మెల్యే ijayya ప్రసంగాన్ని అడ్డుకున్న చంద్రబాబు మరోసారి అదే ఎమ్మెల్యే ప్రసంగాన్ని అడ్డుకుని ఆయన్ను అవమానించారు. అంతేకాకుండా జిల్లాకు చెందిన మరో వైసీపీ మహిళా ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డికి కూడా ఇలాంటి అవమానమే ఎదురైంది. ఓర్వకల్లులో చంద్రబాబు పొదుపు మహిళలు నిర్మించిన బాలభారతి స్కూల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే గౌరు చరితకు ప్రసంగించే అవకాశం ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో ప్రభుత్వంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో మండిపడింది. ప్రోటోకాల్ ప్రకారం ప్రభుత్వ కార్యక్రమాల్లో స్థానిక ఎమ్మెల్యేకు ప్రసంగించే హక్కు ఉంటుందనే విషయాన్ని తుంగలో తొక్కి కేవలం ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతారేమో అన్న భయంతో వైసీపీ ఎమ్మెల్యేలకు మాట్లాడేందుకు అవకాశం ఇవ్వడం లేదని వైసీపీ నేతలు ఆరోపించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.